ఓపెన్ ప్లాట్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసేటప్పుడు కొన్ని ఫైనాన్షియల్ మిస్టేక్స్ చేస్తారండి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి లాభం రాదు సరికదా, లాస్‌తో పాటు స్ట్రెస్ పెరిగిపోతుంది.
సార్, అయితే ఇప్పుడు కొంతమందికి ఇన్కమ్ సోర్స్ చాలా చిన్నగా ఉంటుంది, తక్కువ ఇన్కమ్ ఉంటుంది అండ్ పెద్ద రాబడి ఉండదు వాళ్ళకి.
అవును. యెస్. అవును.
బట్ అయినా కూడా వాళ్ళకు ప్లాట్ కొనుక్కోవాలని, ఒక ప్రాపర్టీ ఉండాలని వాళ్ళకే ఉంటుంది.
చాలామంది ఏంటంటే మొన్న నాకు ఒక ఇన్వెస్టర్ ఫోన్ చేస్తారు. ఒక కస్టమర్ మన ఛానల్‌లోంచి ఫోన్ చేస్తే ఆయన అడిగింది ఏంటంటే ఆయన దగ్గర ఒక 25 నుంచి 30 lakhs ఉన్నాయి. సో ఆయన ఎలాంటి దాంట్లో పెట్టాలనుకుంటున్నాడంటే, మనం ఎప్పుడైనా ఓపెన్ ప్లాట్ కొనేటప్పుడు అంటే ఈ 25 lakhs సంపాదించారంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడి జాబ్ చేస్తే సంపాదించారు. ఈ ఫైనాన్షియల్‌గా ఈ 5 మిస్టేక్స్ చేయకుండా ప్రాపర్‌గా ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ల్యాండ్‌లో వచ్చిన రిటర్న్స్ ఎక్కడ రావండి. 15, 20 సంవత్సరాల క్రితం అక్కడ ఎవరైనా కొనమంటే కూడా కొనేవాళ్ళు కాదు. రాళ్ళు రప్పల్లో ఎవరు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తారన్నారు. ఇప్పుడు ఆ రాయి రప్పే ఇప్పుడు కోట్లు అయిపోయింది. తక్కువ బడ్జెట్‌లో ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు 100%. మా దగ్గర 10, 15 వేలల్లో సంపాదించే వాళ్ళు కూడా సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్‌లో వాళ్ళు కూడా మా దగ్గర ఇన్వెస్ట్‌మెంట్ చేస్తారు. చాలా మంది కన్సల్టెన్సీ ఏం చేస్తారంటే అది అమ్మేసేయండి, ఇది పెట్టేసేయండి, ఇది పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే దాని గ్రోత్ పోతుంది, దీని గ్రోత్ పోతుంది. సో మాలాంటి వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయినా కూడా 100% మేము ఎక్కడైతే సజెస్ట్ చేస్తామో అంటే ఇది తీయొచ్చు, తీయకూడదు అనేది కూడా చెప్పగలం. అంటే నేను 100% 360 డిగ్రీస్ యాంగిల్‌లో ఇన్వెస్ట్‌మెంట్‌లను టచ్ చేయకుండా కూడా గ్రో చేయగలను నేను.
నమస్తే, welcome to 3tv Real Estate. So ఇవాళ మనతో ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో మేనేజర్ అండ్ ఒక ప్రముఖ కంపెనీలో సేల్స్ డైరెక్టర్గా ఉన్న ఆర్యన్ గారు మనతో ఉన్నారు. ఆయన చాలామంది కస్టమర్స్కి, కొన్ని వేల మంది కస్టమర్స్కి ఆయన ప్రాపర్టీస్ ఇప్పించారు అండ్ ఆయన దగ్గర చాలామంది కస్టమర్ బేస్ కూడా ఉంది. సో ఈరోజు ఆయనతో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎక్కడైనా ఒక ప్రాపర్టీలో లేదా ఒక ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎటువంటి ఫైనాన్షియల్ మిస్టేక్స్ చేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలో ఆయన ద్వారా తెలుసుకుందాం ఈరోజు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అయితే ఇప్పుడు నేను ఒక, అంటే నేనే కదా ఒక కస్టమర్, ఎవరైనా ఒక బయ్యర్ ఎక్కడైనా ఒక ల్యాండ్ మీద కానీ ఒక ప్రాపర్టీ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అంటే దాని బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి తెలియని కొన్ని విషయాలు ఉంటాయి, అవి ఎవరిని అడగాలో తెలియదు, వాళ్ళకి ఆ డౌట్ కూడా రాదు.
ఓకే. కరెక్ట్.
అటువంటి మిస్టేక్స్ ఏమేమి జరుగుతుంటాయి సార్ మార్కెట్లో?
ఓపెన్ ప్లాట్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసేటప్పుడు కొన్ని ఫైనాన్షియల్ మిస్టేక్స్ చేస్తారండి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి లాభం రాదు సరికదా, ఆ లాస్‌తో పాటు స్ట్రెస్ పెరిగిపోతుంది. అంటే చాలామందికి ఎమోషనల్ ప్రాబ్లమ్‌లో పడిపోయి వాళ్ళెవరో బాగుంది, తక్కువ రేటుకి వస్తుంది, ఈ ఆఫర్ ఇప్పుడు అయిపోతుంది అనే దానివల్ల ముందుకెళ్ళిపోయి లాసెస్ ఏం జరుగుతాయో చూద్దాం. అంటే ఎక్కువ మంది చేసే మిస్టేక్స్‌లో టాప్ 5 చెప్తాను మీకు. మనం ఎప్పుడైనా ఓపెన్ ప్లాట్ కొనేటప్పుడు ఎమర్జెన్సీ ఫండ్‌ని టచ్ చేయకూడదు.
ఓకే.
ఓకే. మనం 5-6 మంత్స్‌కి కానీ 1 ఇయర్ కానీ పెట్టుకునే ఎమర్జెన్సీ ఫండ్ ఉంటుంది. సో ఏదైనా ప్రీ లాంచ్‌లో తక్కువగా వచ్చేస్తుందని కానీ, లేదంటే ఈరోజు ఈ ఆఫర్ అయిపోతుందని కానీ, ఇలా ఉండడం, అలాంటి ఆఫర్లని చూసుకుని డబ్బులుంటే కొనొచ్చు, నేను కాదంటలేదు. బట్ ఎమర్జెన్సీ ఫండ్ని ఎప్పుడు టచ్ చేయకూడదు. ఎందుకంటే అది మన లైఫ్ టైంకి ఉండే ఫండ్. అది ఏదైనా అత్యవసరమైనప్పుడు ఇమీడియట్గా కావాల్సిన ఫండ్ కాబట్టి దాన్ని టచ్ చేయొద్దు. అంటే అది సజెస్టబుల్ కాదనే చెప్తాను. ఎప్పుడైనా ఆ ఫండ్ తీసేసి డబ్బులు పెట్టేసి మళ్ళీ 6 నెలల్లో దీంట్లో లాభం తీసుకొచ్చి మళ్ళీ ఫండ్ చేద్దామనేది జరగదు. సో అలాంటి ఫండ్ టచ్ చేయకూడదు. సెకండ్ ఏంటంటే లాంగ్ టర్మ్ మ్యూచువల్ ఫండ్స్ని కానీ, అంటే ఒక 20 సంవత్సరాల నుంచి మ్యూచువల్ ఫండ్ని చాలా డిసిప్లిన్గా కట్టుకుంటూ వస్తున్నారు. ఇది తీసేసి ఇమీడియట్గా ఇప్పుడు ల్యాండ్ కొనేస్తే దీంట్లో కోట్ల రూపాయలు వచ్చేస్తాయి అనే దాంట్లో కూడా మాయలో పడద్దు, అంటే ట్రాప్లో పడకూడదు.
ఎప్పటి వరకు తీయొచ్చు అంటే 2 to 3 years అయింది మ్యూచువల్ ఫండ్స్ నేను వేసి, బట్ ఇక్కడ ల్యాండ్ మంచి రేట్లో వస్తుంది, తప్పలేదు, దీన్ని తీసేసి ల్యాండ్ కొనుక్కోండి. బట్ మీరు 15-20 ఇయర్స్ నుంచి ఒక డిసిప్లైన్గా మ్యూచువల్ ఫండ్స్ రిటర్న్స్ మంచి రిటర్న్స్లో ఉన్న వాటిని తీసుకొచ్చేసి ల్యాండ్ మీద పెట్టేద్దాం అనేది కూడా రాంగ్ అని నేను చెప్తాను. బట్ 1 or 2 ఇయర్స్లో చేసిన పెద్దగా ఏమీ రిటర్న్స్ రావు, అవి వచ్చినా కూడా మనకు యూజ్ ఉండదు కాబట్టి ఈ రిటర్న్స్ తీసుకొచ్చి మీరు దాంట్లో పెట్టచ్చు. థర్డ్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి ప్లాట్ కొనకూడదు. ఎక్కడి వరకు కొనొచ్చు అంటే బుకింగ్ అమౌంట్ కట్టడానికి lakh, 2 lakh, 3 lakh, 4 lakh. అదే కాక ఇప్పుడు అసోసియేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినా కూడా 1 lakh, 2 lakh, 3 lakh, 4 lakh పర్లేదు. అందుకంటే ఎక్కువ క్రెడిట్ కార్డులో కడితే మాత్రం మనకి స్ట్రెస్ పెరిగిపోద్ది. ఎలా అంటే ఇప్పుడు అందరూ కూడా IT employees అందరికీ 15 లక్షలు, 20 లక్షలు క్రెడిట్ కార్డులు వచ్చేస్తున్నాయి.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకున్న శాలరీస్ కావచ్చు, వాళ్ళకున్న ఎక్కువ టర్న్ ఓవర్స్ కావచ్చు, దానికి మంచి మంచి బిజినెస్లో కానీ 15 లక్షలు, 20 లక్షలు వస్తుంది. ఇక్కడ ప్రీ లాంచ్లో ఉంది లేదంటే తక్కువ రేటుకి వస్తుందని 20 లక్షలు దీన్ని స్వైప్ చేసేసి దీన్ని కొనేసిన తర్వాత మనకి లైఫ్ అనేది అన్సర్టనిటీ. ఏదైనా సడన్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ క్రెడిట్ కార్డ్ కట్టకపోతే ఈ క్రెడిట్ కార్డ్ మీద వడ్డీ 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 పడి లైఫ్ నాశనం అయిపోతుంది.
అవును సార్.
సో నా సజెషన్ ఏంటంటే క్రెడిట్ కార్డ్ని ఎక్కడి వరకు యూజ్ చేయాలంటే ఏదైనా ఇమీడియట్ ఫండ్ కావాల్సి వచ్చినప్పుడు ఒక 2 to 3 lakhs తగ్గినాయి, ఏదైనా అలాట్మెంట్ చేయడానికో లేదంటే ఫైనల్ పేమెంట్ చేయడానికో లేదా రిజిస్ట్రేషన్ అమౌంట్కి ఒక 2 to 3 lakhs తగ్గినాయి, అడ్జస్ట్మెంట్ గురించి చేయండి.
ఎక్కడో చిన్న అడ్జస్ట్మెంట్ కోసం.
కానీ దాన్ని వేస్ట్ చేసుకుని అయితే 100% పెట్టొద్దని చెప్తాను. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే క్రెడిట్ కార్డ్ అనేది తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ కట్టేటప్పుడు ఒకవేళ లేట్ అయితే మాత్రం సిబిల్ స్కోర్ పోతుంది, ప్రెషర్ పెరుగుతుంది అండ్ స్ట్రెస్ పెరుగుతుంది.
లెక్క
ఇవన్నిటిలో ఈ రిస్క్ చేయొద్దని చెప్తాను, వడ్డీ కట్టాల్సిందే.
ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వడ్డీ కట్టాల్సిందే.
నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి బిజినెస్ పీపుల్కి ఏంటంటే బిజినెస్ బాగా చేశారనుకోండి, టర్న్ ఓవర్లో ఓడీ ఫెసిలిటీ వస్తుంది, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏదో ఒక బిజినెస్లో ఉన్నారు, ఆ బిజినెస్లో మంచి బిజినెస్ చేస్తున్నప్పుడు వాళ్ళకు 25 lakhs, 30 lakhs, 40 lakhs మంచి బిజినెస్లో ఓడీ ఫెసిలిటీ వస్తుంది.
అవును.
చాలామంది ఏం సజెషన్ చేసుకుంటారంటే ఈ ఓడీలో వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి నేను ప్లాట్లో పెట్టేస్తాను, ఈ ప్లాట్ వన్ ఇయర్కి ఇంత పెరిగిపోతుంది, సో దీనివల్ల మళ్ళీ దీన్ని తీసుకొచ్చి వీళ్ళకి పే చేసేస్తాను, ఇలాంటి ఐడియాస్తో ప్లాట్ కొనొద్దని చెప్తాను. ఎందుకు అంటున్నా అంటే ప్లాట్ అనేది కొనాలంటే మైండ్ సెట్ ఎలా ఉండాలి, 5 నుంచి 10 నుంచి 15 సంవత్సరాలు నేను దీన్ని టచ్ చేయను ఈ డబ్బుని, లేదంటే నేను పెట్టిన దాన్ని గురించి ఆలోచించను అంటేనే ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. చాలామంది ఏంటంటే మొన్న నాకు ఒక ఇన్వెస్టర్ ఫోన్ చేస్తే, ఒక కస్టమర్ మన ఛానల్లోంచి ఫోన్ చేస్తే ఆయన అడిగింది ఏంటంటే ఆయన దగ్గర ఒక 25 నుంచి 30 lakhs ఉన్నాయి. సో ఆయన ఎలాంటి దాంట్లో పెట్టాలనుకుంటున్నాడంటే ఒక ప్రీ లాంచ్ అంటే ఇంకా లేఅవుట్ కూడా కంప్లీట్ అవ్వలేదు, బట్ ఏదో ఇన్వెస్టర్గా ఎంటర్ అవుతాను అంటున్నాడు.
సార్
ఎలా అంటే వీళ్ళు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, 1 కోటి రూపాయలు దాంట్లో పెడతారంట. పెట్టిన తర్వాత లేఅవుట్ వాళ్ళు డ్రా చేస్తారు, డ్రా చేసి రెరా తెప్పించుకున్న తర్వాత అది సేల్ చేసిన తర్వాత వచ్చే డబ్బులు వీళ్ళకి డబ్బులు వస్తాయి అని ఎవరో చెప్పారు.
ఒక అంచనా.
అయితే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే లేఅవుట్ డ్రా చేయడం అంత ఈజీ కాదు, దానికి పర్మిషన్స్ తెచ్చుకోవడం అంత ఈజీ కాదు, అన్నీ చేసిన తర్వాత సేల్ చేయడం కూడా అంత ఈజీ కాదు. వీళ్ళ అమౌంట్ 1 crore దాంట్లో లాక్ అయితే ఒకవేళ దానికి అప్రూవలే రాకపోతే ఈ నలుగురి యొక్క కష్టం అంటే ఈ 25 lakhs సంపాదించారంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడి జాబ్ చేస్తే సంపాదించారు, అదంతా స్మాష్ అయిపోతుంది. అండ్ ఒకవేళ అప్రూవల్ వచ్చింది, మార్కెటింగ్ అవ్వకపోతే వీళ్ళ డబ్బులు ఆగిపోతాయి. సో నన్ను అడిగితే ఏమన్నా అంటే మీకు ఇలా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో మనీ రావాలంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మీరు మీ దగ్గర ఉన్న 25,000 25 లక్షలు ఎంతైతే ఉందో చిన్నగా ఒక ప్లాట్ కొనుక్కోండి, ఒక వెయిట్ చేయండి 5 years, 100% returns వస్తాయి, ఎవరిని అడగక్కర్లేదు దీని గురించి, ల్యాండ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది అని సజెషన్ ఇచ్చాను నేను. సో ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. తర్వాత కొంచెం మైండ్ సెట్ చేంజ్ చేసుకుని చిన్న ప్లాట్ అనేది తీసుకున్నాడు మన దగ్గర. సో నేనేమంటున్నానంటే ఇలా గ్రీడీకి పోయి అప్పులు చేసుకోవడం చేయకూడదు. ఫిఫ్త్ది ఏంటంటే అప్పు చేసి ల్యాండ్ కొనేస్తే అంటే ఎక్కువ అయిపోతుంది 1 yearలో అనేది కూడా తప్పే. ఫర్ ఎగ్జాంపుల్ మేము అమరావతి చూసాం మనం, ఏమైంది అక్కడ అమరావతిలో ల్యాండ్లు పెరిగిపోతున్నాయని మీరు నమ్మరు కానీ కోట్ల రూపాయలు, 2 కోట్లు, 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి తెచ్చేసి ల్యాండ్ కొన్న తర్వాత ఒకసారిగా బబుల్ పేలిపోయింది.
అవును సార్. ఆగిపోయింది.
సో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా అయిపోయినాయంటే రోడ్డున పడ్డాయి చెప్పాలంటే. నేనేమన్నా అంటే అంత గ్రీడీకి వెళ్ళొద్దు, ఏమన్నా కావాలంటే చిన్న ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకోండి తప్పలేదు, చేయొచ్చు, బట్ అలా చేయొద్దని నా ఉద్దేశం. అండ్ ఇంకొకటి ఏంటంటే లోన్స్ ఇలా నేను ఇవన్నీ తీసుకోకుండా చేయమని చెప్తున్నాను, బట్ లోన్ తీసుకుని మళ్ళీ ప్లాట్ కొనుక్కోమంటాను. ఎందుకంటున్నానంటే అప్పు తీసుకుని ప్లాట్ కొనుక్కోవద్దు, మొత్తం అంతా అప్పు మీదే ప్లాట్ కొనొద్దు. బట్ లోన్ తీసుకుని, లోన్ కూడా అప్పే కదా అని మీరు అనొచ్చు, బట్ లోన్ తీసుకుని ప్లాట్ కొనుక్కోవడం వల్ల ఉపయోగం ఏంటంటే పర్సనల్ లోన్ తీసుకున్నామంటే 5 సంవత్సరాల్లో క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ ల్యాండ్ తీసుకున్నా హైదరాబాద్లో 2 times అవుతుంది 5 yearsలో. అంటే వీళ్ళు ఒక 30 lakhs personal loan తీసుకున్నా 60 lakhs land అయితే ఒక 10 lakhs 8 lakhs interest కట్టేసినా కూడా లాభంలో ఉంటారు వీళ్ళు. సో అలా మీకు అంటే మిగతావన్నీ చెక్ చేసుకొని నేను కట్టుకోగలను ఈఎంఐ అనుకున్నప్పుడు పర్సనల్ లోన్ తీసుకుని చేసుకోవచ్చు. లేదు నేను అంత ఈఎంఐ కట్టుకోలేని పర్సనల్ లోన్ అన్నప్పుడు మార్ట్గేజ్ లోన్ తీసుకోండి. మార్ట్గేజ్ లోన్ తీసుకుని 100% 15 సంవత్సరాల టైం వస్తుంది, తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇలా కూడా మనం ఫైనాన్షియల్గా కొంచెం డిసిప్లిన్గా ఉంటూ ఒక ల్యాండ్ తీసుకుని అది ఫ్యూచర్కి పెట్టుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్గా గోల్డ్ అమ్మి లోన్ తీసుకోకూడదు, గోల్డ్ని ప్లెడ్జ్ చేసి లోన్ తీసుకోవచ్చు, అంటే ప్లాట్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ మన దగ్గర ఒక 10 లక్షల వరకు వాల్యూ గోల్డ్ ఉంది, లేదా 5 lakhs gold ఉంది. దాన్ని ఎక్కడైనా ప్లెడ్జ్ చేసి కొంచెం అమౌంట్ తీసుకుని ల్యాండ్ కొనుక్కొని తర్వాత మళ్ళీ నెమ్మదిగా కట్టుకోవచ్చు. దీన్ని అమ్మేసి దీన్ని తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో ఈ ఫైనాన్షియల్గా ఈ 5 మిస్టేక్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి తెలియకుండానే స్ట్రెస్ పెరుగుతుంది, దీన్ని ఏం చేయాలో తెలియదు, అమ్మేయాలంటేనేమో తక్కువగా అడుగుతారు, రీసేల్ మనం ఎప్పుడైనా సరే ఫాస్ట్గా రీసేల్ చేయాలంటే రేట్లు తక్కువ అయిపోతుంది, ఒక్కొక్కసారి కొన్న రేటు కంటే కూడా తక్కువ అవుతుంది.
అవును సార్.
ఈ ఫైనాన్షియల్గా ఈ 5 మిస్టేక్స్ చేయకుండా ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోగలిగితే ల్యాండ్లో వచ్చిన రిటర్న్స్ ఎక్కడ రావండి. అంటే మన గోల్డ్లో కూడా ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది అనుకుంటున్నాం, అయినా కూడా ల్యాండ్లో వచ్చిన రిటర్న్స్ అయితే ఎక్కడ రావు. మనం రీసెంట్గా నియోపోలిస్ చూసాం, వేల వేల రెట్లు పెరిగింది అక్కడ ఒక Plot value.
అవును సార్.
So ఒకప్పుడు ఒక 15-20 సంవత్సరాల క్రితం అక్కడ ఎవరైనా కొనమంటే కూడా కొనేవాళ్ళు కాదు, రాళ్ళు రప్పల్లో ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారన్నారు. ఇప్పుడు ఆ రాయి రప్పే ఇప్పుడు కోట్లు అయిపోయింది. సో ఇలా డిసిప్లిన్గా ఉండి మనం చేసుకోగలిగితే మాత్రం బెస్ట్ చేసుకోవచ్చండి ఫైనాన్షియల్‌గా.
అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే మరి ఎవరిని అప్రోచ్ అవ్వాలి సార్ ఇప్పుడు మామూలుగా?
అంటే ఇది మనకి ఒకవేళ చిన్నప్పటి నుంచి కొంతమందికి ఏంటంటే ఆటోమేటిక్‌గా అలవాటయిపోద్ది.
ఓ డిసిప్లిన్ ఉంటుంది.
అంటే చూసి జనాలను చూసి ఇలా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్రెండ్స్‌లో ఎవరైనా ఒక పర్సన్ మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసేవాళ్ళుంటే మనకు అలవాటవుతుంది. లేదంటే కన్సల్టెంట్స్‌ని గానీ, సో మాలాంటోళ్ళని ఎవరినైనా అప్రోచ్ అయినా కూడా 100% మేము ఎక్కడైతే సజెస్ట్ చేస్తామో అంటే ఇది తీయొచ్చు, తీయకూడదు అనేది కూడా చెప్పగలం. అంటే నేను 100% 360 డిగ్రీస్ యాంగిల్‌లో ఇన్వెస్ట్‌మెంట్‌లను టచ్ చేయకుండా కూడా గ్రో చేయగలను నేను. అంటే వాళ్ళ దగ్గర ఉన్న వాటిని చాలామంది కన్సల్టెంట్స్ ఏం చేస్తారంటే అది అమ్మేసేయండి, ఇది పెట్టేసేయండి, ఇది పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే దాని గ్రోత్ పోతుంది, దీని గ్రోత్ పోతుంది. సో మేమేంటంటే చాలా జాగ్రత్తగా అనాలిసిస్ చేసి ఓ 360 డిగ్రీస్ యాంగిల్స్‌లో దాన్ని చూసి వాళ్ళకి సజెస్ట్ చేయగలం అన్నమాట.
ఓకే. మామూలుగా ఇప్పుడు ఓపెన్ ల్యాండ్స్ మీద అంటే ఓపెన్ ప్లాట్స్ మీద నేను చెప్పేది ఇప్పుడు డిటీసీపీ లేఅవుట్ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు.
అవునండి.
సో వాటి మీద మనకి లోన్ ఎలిజిబిలిటీ అనేది ఎంతవరకు ఉంటుంది?
డీటీసీపీ గాని, హెచ్ఎండిఏ గాని అంటే ఓఆర్ఆర్ దగ్గరలో ఉన్న వాటికి 70-80% ఇస్తారండి. కొంచెం దూరంగా ఉన్న వాటికి 60% ఇస్తారు. మరీ దూరంగా ఉన్న వాటికి 50% ఇస్తారు.
ఓకే.
అంటే బ్యాంక్స్ ఏం చూసుకుంటాయంటే రేపొద్దుట మనకి అంటే ఈ ప్లాట్ సేల్ చేసిన తర్వాత ఇల్లు అవి రావడానికి ఎంత టైం పడుతుందో చూసుకుంటది. బిలో అంటే లోపల ఉంటే ఓఆర్ఆర్ లోపల ఉంటే 100% ఫండింగ్ చేస్తున్నారు ఇప్పుడు.
100% వచ్చేస్తుంది.
చేసేస్తున్నారు. సో అదే కనుక ఓఆర్ఆర్ అవతల ఉంటే మాత్రం 70-80% చేస్తారు దగ్గరలో ఉన్నారు. అంటే ఫర్ రేడియస్ ఆఫ్ 5 కిలోమీటర్స్ నుంచి 6 కిలోమీటర్స్. ఇంకా దూరంగా ఉంటే మాత్రం ఒక 70%, 60%, 50 అనేది మినిమం చేస్తారన్నట్టు.
ఓకే. అంటే బ్యాంక్ లోన్స్ కూడా కొంచెం ఓపెన్ ప్లాట్స్ మీద బాగా డిలే అవుతాయని అంటారు సార్, నిజమేనా అది?
అంటే రావడం అంటున్నారా మీరు?
రావడం అంటున్నారు.
రావడం డిలే ఎందుకు అవుతుందంటే సిబిల్ స్కోర్ బేస్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి దానికి బ్యాంకులన్నీ కూడా ఏం చేస్తాయంటే టెక్నికల్ రౌండ్ వెళ్తుంది అండ్ లీగల్ రౌండ్ వెళ్తుంది.
ఓకే.
ప్రతి ప్రాజెక్ట్కి ప్రతి ప్లాట్కి కూడా వాళ్ళ పర్సన్ వచ్చి వెరిఫై చేస్తారన్నమాట. అది కామన్.
ఓకే.
అంటే కొన్ని వాళ్ళకి థంబ్ రూల్స్ ఉంటాయన్నమాట. అక్కడ కస్టమర్తో ఫోటో తీసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఆ ఏరియాకి వెరిఫికేషన్కి వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి బ్యాక్ ఎండ్లో వెరిఫికేషన్కి టైం పడుతుంది. ఇది థర్డ్ పార్టీకి ఇస్తారు వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళ స్టాఫ్ కానీ ఎవరు చేయడానికి ఉండదు. థర్డ్ పార్టీ వాళ్ళు టైం చూసుకుని వాళ్ళు వెళ్ళడం కాబట్టి మోస్ట్లీ 45 డేస్లో వచ్చేస్తాయండి. 45 నుంచి 60 డేస్లో వచ్చేస్తాయి లోన్స్ అన్నీ కూడా. ఆ సిబిల్ స్కోర్ అన్నీ బాగుంటే పర్ఫెక్ట్గా ఉంటే కూడా 15-20 డేస్లో లోన్స్ కూడా వస్తాయి.
ఓకే.
మోస్ట్లీ అంటే 15 డేస్ 45 డేస్లో లోన్స్ వచ్చేస్తాయి.
అంటే మీరు సజెస్ట్ చేస్తారా ఇప్పుడు ఓపెన్ ప్లాట్ మీద లోన్ తీసుకొని ప్లాట్ కొనడం అని మీరు
నేను సజెస్ట్ చేస్తాను. ఎలాంటి టైంలో సజెస్ట్ చేస్తాను అంటే చెప్తాను కదా, ఫస్ట్ నేను ఎవరికైనా సజెస్ట్ చేసే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఏంటి, ఈఎంఐలు ఎంత కట్ అవుతున్నాయి, క్రెడిట్ కార్డు బిల్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ అనాలిసిస్ చేస్తాను. చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళొచ్చా లేదా అని సజెస్ట్ చేస్తాను. అంటే ఇప్పటికే ఉన్న బర్డెన్ ఎక్కువైపోతే మళ్ళీ కొత్త లోన్ తీసుకోమని సజెస్ట్ చేయలేను.
కొత్త స్ట్రెస్ పెట్టుకోలేరు.
ఏం లేదు వీళ్ళు ఏజ్లో ఉన్నారు, హస్బెండ్ వైఫ్ సంపాదించుకుంటున్నారు, ఇలాంటప్పుడు కొంచెం రిస్క్ తీసుకోవచ్చు అంటే మాత్రం నేను 100% సజెస్ట్ చేస్తాను.
అంటే సార్ ఇప్పుడు యావరేజ్గా మంత్లీ ఒక 75 to 1 lakh salary ఉంది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి.
అవును.
వాళ్ళు మామూలుగా అంటే ఎంతవరకు ఇన్వెస్ట్ చేయొచ్చు?
75 to 1 lakh salary ఉన్న వాళ్ళు ప్రతి అంటే ఇయర్కి ఒకసారి, అంటే 2 ఇయర్స్ గ్యాప్ తీసుకుని మళ్ళీ అంటే ప్రతి ఎవ్రీ 2 ఇయర్స్కి ఒక ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయాలండి.
ఓకే.
వాళ్ళ యొక్క ఫైనాన్షియల్గా డిసిప్లిన్గా ఉంటే ఎవ్రీ 2 ఇయర్స్కి చిన్నదో పెద్దదో ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఒక ప్లాట్ కొనొచ్చు.
బిలో 50 వాళ్ళు మాత్రం ఒక 3 to 4 ఇయర్స్కి ఒకసారైనా ప్లాట్ ఇన్వెస్ట్ చేయాలి. అంటే 50,000 లోపు ఉన్న వాళ్ళు 4 ఇయర్స్ అయినా మినిమం టార్గెట్ పెట్టుకుని, ఇది అయిపోయింది, ఈ 50 లోపులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత శాలరీ పెరుగుతుంది కాబట్టి 4 ఇయర్స్కి ఒక ప్లాట్ తీసుకోవాలని టార్గెట్ పెట్టుకోవాలి.
ఓకే.
75 to 1, 1.5 ఉన్న వాళ్ళు అయితే ఎవ్రీ 2 ఇయర్స్కి ఒక ప్లాట్ కొనుక్కోవాలి. ఏదో ఒక ఏరియాలో కొనుక్కుంటూ ఉండాలన్నమాట.
ఓకే.
Then మీకు వాళ్ళకి తెలియకుండానే ఒక 5 to 10 ఇయర్స్లో కరోడ్పతీస్ అయిపోతారు వాళ్ళు, No doubt.
ఓకే. అంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్ ఉన్న వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలంటారు?
చిన్న చిన్న బిజినెస్ ఉన్న వాళ్ళకి ఎలా చేసుకోవాలంటే, బిజినెస్లో ఎప్పుడు కూడా లాభం వస్తుంది, లాస్ వస్తుంది. At the same time turn over బాగా వస్తుంది.
అవును.
చాలా సార్లు నేను కూడా ఫీల్ అయ్యేది ఏంటంటే, బిజినెస్ వాళ్ళందరూ కూడా బిజినెస్ వచ్చిన డబ్బులు మళ్ళీ బిజినెస్ మీదే చేస్తారు. తప్పని నన్ను, అది క్యాపిటల్ ఇన్కమ్ కావాలి కాబట్టి. కానీ ఆ రొటేషన్ వెళ్ళిపోతూ లైఫ్ అంతా అయిపోతుంది, కానీ వెనక చూసుకుంటే ఏమీ పెద్దగా అసెట్స్ ఉండవు. నేను బిజినెస్ పీపుల్ అందరికీ ఒకటే చెప్తున్నాను, వచ్చిన బిజినెస్లో 10% అనుకోవచ్చు, 15%, 20%, అది నాది కాదనుకుని పక్కన పెట్టేయాలి. ఈ ఫండ్ తీసుకెళ్ళి ల్యాండ్ కొనేయాలి. ఎందుకంటే మీ బిజినెస్ డౌన్లో ఉన్నప్పుడు ఈ ల్యాండ్ అప్లో ఉంటుంది. సో ఈ ల్యాండ్ అమ్మినా కూడా మీ బిజినెస్ ఇష్యూస్ సాల్వ్ అయిపోతాయి, మీ ఫ్యామిలీకి సెట్ అవుతుంది. సో ఎవ్రీ పీపుల్, ప్రతి బిజినెస్ పర్సన్, కూరగాయలు అమ్మే వ్యక్తి కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వ్యక్తి కావచ్చు, రిటైర్ పీపుల్, రిటైర్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఎవరైనా కూడా వాళ్ళ అమౌంట్ని 10% నుంచి 20% పక్కన పెట్టేసేయాలి. దీన్ని this is a fund for open plot. దాన్ని ఇంకెక్కడా కూడా వేరే దానికి యూజ్ చేయకూడదు.
ఓకే.
వచ్చిన తర్వాత దీంట్లో పెడదాం దాంట్లో పెడదామని కాకుండా పెట్టగలని చూడండి. బిజినెస్ పీపుల్ ఇలా ఎవ్రీ 2 ఇయర్స్కి ఒక 3 ఇయర్స్కి ఒక ప్లాట్ కొన్నా కూడా బిజినెస్ 14-15 ఇయర్స్లో లాస్ రాకపోవడం అనేది ఉండదు. 10 ఇయర్స్ మీరు వెరిఫై చేసుకున్నా లాభాలతో పాటు ఒక్కసారైనా లాస్ చూస్తారు.
ఎక్కడో చోట. అవును.
ఆ లాస్ట్ టైంలో ఈ ప్లాట్ సేవ్ చేస్తుంది వాళ్ళు.
సార్, అయితే ఇప్పుడు కొంతమందికి ఇన్కమ్ సోర్స్ చాలా చిన్నగా ఉంటుంది, తక్కువ ఇన్కమ్ ఉంటుంది అండ్ పెద్ద రాబడి ఉండదు వాళ్ళకి.
అవును, ఎస్, అవును,
బట్ అయినా కూడా వాళ్ళకి ఒక ప్లాట్ కొనుక్కోవాలని, ఒక ప్రాపర్టీ ఉండాలని వాళ్ళకే ఉంటుంది.
కరెక్ట్.
ఇలాంటి వాళ్ళు ఏదైనా ఒక ప్రాపర్టీ చాయిస్ అంటే చాయిస్ ప్రాపర్టీస్ ఏమైనా చూడొచ్చా?
సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళ దగ్గర 5 లక్షలు 10 లక్షలు ఇన్కమ్ లోపల ఉన్న వాళ్ళు, 15 lakhs income లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక ప్లానింగ్ చేసుకుంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ తక్కువ బడ్జెట్లో మనకు అప్రూవల్ లేఅవుట్స్ రావట్లేదు కాబట్టి ఏదైనా గేటెడ్ కమ్యూనిటీలో ఫామ్ హౌసెస్ అంటే సెకండ్ ఫామ్ ల్యాండ్స్ లాంటివి కావచ్చు, చిన్న బడ్జెట్లో అయినా సరే ఒక ఇల్లుని ఒక ప్లాట్ సొంతం చేసుకోవాలి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ 10 to 15 ల్యాక్స్లో మంచి ఫామ్ ల్యాండ్స్ అంటే కమ్యూనిటీ ఫామ్ ల్యాండ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. అది కూడా ఎలాంటిది అంటే ఎక్కడో 200 కిలోమీటర్లు వెళ్ళి చేసుకోవడం కాకుండా సిటీకి దగ్గరలో ఉండి తక్కువ రేట్లో ఉండి అదొక కమ్యూనిటీ లాగా ఉండి ఏమైనా ఎమ్యూనిటీస్ ఉన్నా తీసుకోగలిగితే ఏమవుతుందంటే తక్కువ బడ్జెట్లో ఒక ఫామ్ ల్యాండ్ లాంటివి తీసుకుంటారు.
సరే.
వీకెండ్స్లో పిల్లలతో ఎంజాయ్ చేసినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా అనిపిస్తుంది అంటే ఇది మా own land, we are growing అనే ఫీలింగ్ వస్తుంది. సో కాబట్టి
సో వాళ్ళ ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఎమ్యూనిటీస్ అన్నీ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. వాళ్ళ స్విమ్మింగ్ పూల్ కావచ్చు, క్లబ్ హౌస్ కావచ్చు, ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్ చేసుకోవాలనుకుంటే పిల్లలకి ఏమైనా ఈవెంట్స్ చేయాలనుకున్న బర్త్డే ఈవెంట్స్ అవన్నీ అక్కడ చేసుకోవచ్చు.
అవును, అక్కడ
ఇక్కడ సేవింగ్ కమ్ ఇన్వెస్ట్మెంట్, ఇక్కడ ఆటోమేటిక్గా సేవింగ్ అవుతుంది.
రెండు ఉంటాయి.
ఒక ఈవెంట్ చేసుకుంటే ఒక 10,000 15,000 ఖర్చు అక్కడ ఫ్రీగా వస్తుంది అనుకోండి, ఆ సేవింగ్ అయినట్టే. అంటే సేవింగ్ కమ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది కాబట్టి తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు 100%. బిలీవ్ మీ అంటే మా దగ్గర 10-15 వేలల్లో సంపాదించే వాళ్ళు కూడా మంత్లీ సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లో కూడా మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఎలాంటి ఆఫర్లు ఉంటాయంటే 1 ఇయర్ ఈఎంఐ ఆఫర్ కంపెనీ కానీ, 2 ఇయర్స్ ఈఎంఐ ఆఫర్ కానీ, ఇలాంటి వాటిలో కొంచెం కొంచెం డబ్బులు కట్టుకుని వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
Okay sir. So అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మా వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఫైనాన్షియల్ సజెషన్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేయండి sir.
ఓకే. Okay, తప్పకుండా అండి. బడ్జెట్ ఎంతున్నా, ఇన్వెస్ట్మెంట్ ఎంతున్నా, చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు, ఒక ప్లాట్ని సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం you can contact me. నేను మంచి సజెషన్స్ మీకు చెప్పగలను. ఆ నెంబర్ వచ్చేసి 9391151121. సో మీరు కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ చేయొచ్చు. సో నేను 100% రెస్పాండ్ అవుతాను, కొంచెం లేట్గా అయినా కూడా. నో డౌట్ బెస్ట్ సజెషన్స్లో చెప్పగలను, నాకున్న నాలెడ్జ్తో మీకు బెస్ట్ సజెషన్స్ చెప్పగలను. Thank you.
Thank you sir. Thank you sir.
Thank you అండి.